అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఎవరి బలమెంత, ఏ దేశం ఎటువైపు నిలుస్తుంది, భారత్కు ఎవరు అనుకూలం, పాక్కు ఎవరు వ్యతిరేకం, ఇండియాకు అమెరికా మద్దతిస్తుందా, పాకిస్తాన్ కోసం చైనా రంగంలోకి దిగుతుందా, దౌత్యపరమైన సంబంధాల వరకేనా, లేదంటే యుద్ధం వస్తే అండగా నిలుస్తారా, ఎవరి సత్తా ఏంటి? పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఇరు దేశాల బలాబలాలు, ఏ దేశం ఎటువైపు నిలుస్తుందనేది ఆసక్తిగా మారింది. ప్రపంచవ్యాప్తంగా శక్తివంతమైన సైన్యాలను లిస్టు చేసే గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 2025 ప్రకారం చూస్తే అన్ని విభాగాలలో పాకిస్తాన్కి అందనంత ఎత్తులో భారత్ ఉంది. ఒకవేళ యుద్ధం వస్తే ప్రస్తుత పరిస్థితులలో గ్లోబల్ సూపర్ పవర్స్ అయిన అమెరికా, రష్యాలు భారత్కి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపాయి. ఇక ఇజ్రాయెల్, ఫ్రాన్స్, ఇటలీ దేశాలు మద్దతు ప్రకటించాయి. చాలా వరకు యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు కూడా భారత్కి మద్దతుగా నిలుస్తాయి. మొత్తంగా Saudi Arabia, UAE, Indonesia, Egypt, Bangladesh, Turkey, Qatar, Afghanistan, America, Britain, France, Russia, Japan, Nepal వంటి దేశాలు భారతదేశ వైఖరికి మద్దతు ఇచ్చాయి. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే అరబ్ లీగ్లో 1-2 దేశాలు మినహా ఆ దేశానికి పెద్దగా మద్దతు లేదు. టర్కీ, అజర్బైజాన్, మలేషియా వంటి దేశాలు పాకిస్తాన్కి మద్దతుగా నిలిచే అవకాశం ఉంది. అయితే Pak all weather friend China ఈ ఘర్షణలో ఇప్పుడున్న స్థితిలో భారత్కి పూర్తి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం లేదు. అయితే చైనా కొద్ది మేరకు పాకిస్తాన్కి సాయపడే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్తో చేతులు కలుపుతోంది. అయితే ఒకవేళ యుద్ధం వస్తే మాత్రం బంగ్లాదేశ్ తటస్థంగా ఉండే అవకాశాలున్నాయి. ఇక పాకిస్తాన్కు ఇప్పటి వరకు ఏ దేశం కూడా బహిరంగ మద్దతు ఇవ్వలేదు. ఉగ్రవాదం పైన భారతదేశం తీసుకుంటున్న చర్యలను అంతర్జాతీయ సమాజం అర్థం చేసుకుంది కాబట్టే పాక్కు మద్దతు ఇవ్వలేదని నిపుణులు అంటున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య గత యుద్ధాల చరిత్రను పరిశీలిస్తే భారత 4 ప్రధాన యుద్ధాలలోనూ విజయం సాధించింది. ఇప్పుడు కూడా సైనిక, ఆర్థిక, దౌత్య బలాల ఆధారంగా చూస్తే భారత్ పైచేయి సాధించడం ఖాయం. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే సరిహద్దు ఉద్రిక్తతలు ఎప్పుడైనా యుద్ధంగా మారే అవకాశంగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.